ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 25/1/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, హేమంత ఋతువు, పుష్యమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:39 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:49 మొదలవుతుంది. ఈరోజు తిథి పుష్య బహుళ ఏకాదశి రాత్రి 6:24 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఈరోజు యోగం ధ్రువయోగం తెల్లవారుజామున 3:41 వరకు, తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం బాలవకరణం సాయంకాలం 6:23 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 4:32 నుండి 5:20 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం ఉదయం 11:31 నుండి 1:13 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, వృశ్చిక రాశిలో చంద్రుడు, మకర రాశిలో రవి బుధులు, కుంభరాశిలో శని శుక్రులు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పర్యవేక్షించాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. చాలా చాలా విశేషమైనటువంటి కళ్యాణ ఏకాదశి మహాపర్వదినం. అంటే కళ్యాణ ఏకాదశిని ఎందుకన్నారయ్యా అంటే ఈ పుష్యమాసంలో ఈ యొక్క బహుళపక్షంలో వచ్చినటువంటి శనివారంతో కూడిన ఏకాదశి కళ్యాణ కారక ఏకాదశి అని ఆ యొక్క పురాణాల్లో చెప్పబడడం జరుగుతోంది. అంటే రాబోయే మఘమాసంలో, అంటే ఈ యొక్క మఘము అంటే పాప వినాశనం చేసేది, యజ్ఞయాగాది క్రతువులకి అలవర్చుకునేది, దాంపత్య జీవితానికి నాంది పలికేటువంటి మాఘమాసంలో మఘమాసంలో ఇటువంటి ఈ యొక్క పుష్య బహుళ ఏకాదశి నాడు వివాహ చర్చలు చేయడానికి చాలా అనువైనటువంటి రోజు. శనివారం వివాహ చర్చలు ఏకాదశి మహాపర్వదినం నాడు చేస్తే ప్రతి ఒక్కరికి కూడా వివాహంలో ఉన్నటువంటి ఆ జాతక సమస్యలు కానీ, వివాహ ముహూర్త సమస్యలు కానీ, అలాగే వివాహానికి సంబంధించినటువంటి దోషాలు ఏవైనా ఉంటే పోయి ఇరు కుటుంబాల వారు ఆనందంగా ఉండేటువంటి రోజు. అలాగే ఇక్కడ ముందుగా ఈ యొక్క రవ్యాది గ్రహాలన్నీ కూడా మనకి సమవర్తి ధర్మాన్ని ఆచరణలోకి పెట్టేటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. అందువల్ల ఈరోజు బుధుడు మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రంలో ఆ యొక్క రెండో పాదంలో ప్రారంభం జరిగింది. అలాగే కుజుడు కూడా వక్రించి మిథున రాశిలో ఉన్నారు. అలాగే గురుడు కూడా వక్రించి ఉన్నారు. రాహుకేతువులు ఎప్పుడూ వక్రంగానే ఉన్నారు. ఇక్కడ కుజుడు వక్రించి ఉన్నప్పుడు బుధుడు మారి అస్తంగత్వం పొందినటువంటి రోజు ఈ శనివారం కావున దేవతార్చన విధి విధానాలు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆ వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా విశేషంగా చేసుకోవాలి. ఎందుకు వెంకటేశ్వర స్వామి ఆరాధన విశేషంగా చేసుకోవాలి? ఏమిటి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల వచ్చే సమస్యలు ఏమిటి అంటే, నవగ్రహాల వల్ల మన యొక్క దేహం మీద పడేటువంటి సమస్త రుగ్మతలు కూడా పోతాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసిన వాళ్ళకి ఈ నవగ్రహాల యొక్క హీనత ఏదైతే ఉందో ఆ యొక్క హీనత వల్ల, గ్రహహీనత వల్ల వచ్చేటువంటి మానసిక శారీరక రుగ్మతలు పూర్తిగా తొలగిపోతాయి. అందుకే కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన మించిన ఆరాధన లేదని చెప్పడం జరిగింది. అందుకే వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి లాంటి దైవం భూత భవిష్య వర్తమాన కాలాల్లో సాటి లేని వారెవరూ ఉండరు. అందుకే స్వామికి మించిన వారు లేరు కాబట్టి, స్వామే శరణాగతి కాబట్టి వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ ఆ స్వామి యొక్క పాదపద్మాలని, ఆ యొక్క దేవేరైనటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క పాదపద్మాలని నమస్కారం చేసుకుంటూ ప్రతి ఒక్క భక్తుడు కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ ఏకాదశి నాడు చేసుకోవడం చక్కనైనటువంటి శుభపరిణామానికి నాంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా విశ్లేషణాత్మకమైనటువంటి శుభయోగ పరిస్థితులు ప్రతి ఒక్కరు కూడా అవలంబన చేసుకునేటువంటి రోజుగా ఈ శనివారం ఏకాదశి మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో జరగబోయే శుభ కార్యక్రమాల చర్చకి ఈ మేషరాశి వారికి ఏకాదశ స్థానంలో ఉన్న శని శుక్రుల యతి వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. మరి దశమ కేంద్రంలో బుధుడి యొక్క ఆవర్తనం ఏదైనా వీరికి ఉపయోగపడుతుందా అంటే ఖచ్చితంగా ఒక లాభ సూచకమైన శుభవార్తనిస్తుంది. అంటే ఈ యొక్క మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలో ఈ యొక్క ఆగమనం అనేది, బుధుడు ఆగమనం అనేది మేషరాశి వారికి చాలా ఉపయుక్తమవుతుంది. అందువల్ల ఖచ్చితంగా మేషరాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ తులసిమాలని స్వామివారికి సమర్పణ చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టినటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా మరి భాగ్యస్థానంలోని 2 గ్రహాలు వచ్చి ఉన్నాయి. దశమ కేంద్రంలో 2 గ్రహాలు, అలాగే సప్తమ స్థానంలో చంద్రుడు. దీనివల్ల ఈరోజు చాలా చాలా విశేషమైన శుభయోగాలు, పని ఒత్తిడి అన్నీ ఒక సమకాలీనంగా ఉంటాయి. అంటే వృషభ రాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర కోసం చర్చలు జరిగేటువంటి రోజు ఈ యొక్క పుష్యబహుళ ఏకాదశి మహాపర్వదినం. అందువల్ల వెంకటేశ్వర స్వామి కళ్యాణకారకుడు, శుభకారకుడు కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. వృషభ రాశి వారు చాలా శుభమైనటువంటి ఒక వార్త మీకు ఆనందాన్ని ఇస్తుంది. సప్తమ చంద్రయోగం అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగ్యములైనటువంటి కారకత్వంగా ఉండేటువంటి పరిస్థితులు. సప్తమ స్థానంలో బుధుడు ఎప్పుడైనా సరే ఏ రాశి వారికైనా కొంచెం ఇబ్బంది పెట్టడంలో సహజమే. కానీ అష్టమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత ఈ యొక్క రాశ్యాధిపతి అష్టమ స్థానంలో వెళ్ళాక కొద్దిగా ఉపశమనం కలిగిస్తారు ఈ రోజు నుండి. అందువల్ల ఇబ్బంది అయితే పూర్తిగా తగ్గిపోయిందని చెప్పలేం, కానీ గ్రహాల యొక్క ప్రభావం అయితే మిథున రాశి వారి మీద అధికంగా ఉన్నదని మాత్రం చెప్పచ్చు. కొన్ని కొన్ని మానసికంగా ఉండేటువంటి సమస్యలు, శారీరక రుగ్మతలు సహజ సిద్ధంగానే ఉంటాయి. మరి అష్టమంలో ఉన్నటువంటి రవి ప్రభావ తీవ్రత అలాగా ఉంటుంది. లేనిపోని శిరోవేదనలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా గ్రహమార్పు అనేది పరీక్షాకాలానికి నాంది, గ్రహమార్పు అనేది శుభానికి నాంది. కావున శుభపరమైనటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన మిథున రాశి వారు అధికంగా చేసుకుంటే, స్వామివారికి తులసిమాలను సమర్పించి పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా మరి తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిచేడా అనే సామెత ఉంది. అలాగే వీరు ఏదైతే ఊహించిన పరిణామాలతో సతమతమవుతూ ఇబ్బంది పడుతూ ముందుకు వెళ్తూ కింద మీద ఇబ్బందులని ఎదుర్కొంటూ ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవిబుధుల యొక్క కలయిక కొంత ఉపశమనాన్ని ఇచ్చినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా, ధన విషయం, ముఖ్యంగా ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే కర్కాటక రాశి వారికి కొన్ని సమస్యల నుండి బయటపడతారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన. ఎందుకు వెంకటేశ్వర స్వామి ఆరాధన అంటే అష్టమ స్థానంలో శని రుజుమార్గంలోకి వెళ్తున్నప్పుడు మీరు ఈ యొక్క ఏకాదశి నుండి ప్రతి శనివారం మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేసుకోవడం వల్ల రేపొద్దున్న అష్టమం నుండి భాగ్యంలోకి, తర్వాత దశమంలోకి వెళ్ళినా కూడా, అంటే ఇంచుమించు ఇంకొక 5 సంవత్సరాల వరకు కూడా ఒక దీక్షా పర్యంతంగా మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల కర్కాటక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు స్వామి అనుగ్రహం వల్లే వస్తాయి. అందువల్ల ఇదంతా చక్కగా చేసుకోండి. చేసుకున్న తర్వాత స్వామివారికి తులసిమాలను సమర్పించండి, అన్నింట విజయం సాధిస్తారు. స్వామివారి ఆరాధన ప్రతి శనివారం చేస్తూ నియమంగా పెట్టుకోండి. దానివల్ల మీకు కర్కాటక రాశి వారికి శుభ పరిణామాలు అధికంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క ఏకాదశి మహాపర్వదినం అంటే పుష్య బహుళ ఏకాదశి అనేటువంటి మహాపర్వదినం నుండి ఈ శనివారం నుండి మీ యొక్క జీవితం కొన్ని కొన్ని సమస్యల వలయంగా ఉన్నటువంటి పరిస్థితి నుండి వాస్తవిక జీవితంలోకి వెళ్ళబోతోంది. వాస్తవికంగా ఉన్నటువంటి జీవితంలోకి వెళ్తున్నటువంటి మీ యొక్క కారకత్వం ఏదైతే ఉందో ఆ కారకత్వ దృష్టి ప్రతి ఒక్కరిని కూడా అబ్బురపరిచే విధంగా ఉంటుంది. సింహరాశి వారికి ప్రతి పరిస్థితి కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుండడం ఒక ఎత్తు అయితే, అనుకోనిటువంటి పరిస్థితి కూడా అనుకున్నట్టుగా జరుగుతుండడం మీరు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆరవ ఇంట బుధుడు మీకు అద్భుతమైన యోగాన్ని ఇస్తున్నారు. అందువల్ల అంటే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ శుభాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. జాగ్రత్త వహిస్తూ, ఎందుకు జాగ్రత్త వహించాలి మళ్ళీ అంటే సప్తమంలో శని యొక్క దృష్టి మీ సింహరాశి మీదే ఉన్నది. మీరు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధనకి పూనుకుని చక్కగా ఆ యొక్క మడి తడి ఆచారంతో చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామి అనుగ్రహం సింహరాశి వారి మీద అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి వారందరికీ కూడా చాలా చాలా విశేషమైన శుభయోగ్యములైనటువంటి కారకత్వాలు అధికంగా ఉంటాయి. అంటే ఇక్కడ కారకత్వం అనేది ఎందుకు చెప్పబడిందయ్యా అంటే మనిషి ఎంత ఎదిగినా గ్రహం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ కన్యా రాశి వారికి రాశి చక్రంలో కేతువు చాలా చాలా అలజడి వాతావరణాన్ని, కొన్ని కొన్ని మానసిక రుగ్మతల్ని, శారీరకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి శక్తిహీనతని ఇస్తున్నాయి. అయినప్పటికీ కూడా మిగిలిన గ్రహాలు ఒక్కొక్కటి వీరిని సహకరిస్తూ ఉన్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక కన్యారాశి వారు అధికంగా చేసుకోగలిగితే మాత్రం అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు, అద్భుతమైనటువంటి విశేష యోగ్యవంతమైన కాలములు లభించడమే కాకుండా ప్రతి పరిస్థితుల్లోనే కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కన్యారాశి వారికి అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి తులారాశి జాతకులందరికీ కూడా మరి అర్ధాష్టమ రవి తీవ్రత వల్ల మానసిక శారీరక అనారోగ్య సమస్య వస్తే మరి నాలుగో ఇంట్లోకి వెళ్ళినటువంటి బుధుడి వల్ల కొన్ని కొన్ని ఖర్చులు అధికమవుతాయి. ఎందుకు ఖర్చులు అధికమవుతాయి అంటే ఆ యొక్క దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో, అంటే దశమ కేంద్రం అంటే కర్కాటక రాశి తులారాశికి దశమ కేంద్ర గ్రహం ద్వితీయ స్థానంలో ఉంది. అంటే దశమ కేంద్రాధిపతి ద్వితీయ స్థానంలో ఉండి ఆ యొక్క రాశిలో గ్రహం నీచబడినప్పుడు ఖర్చులు అధికమవుతాయి. అందువల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి మనం బయటపడాలి, కొన్ని కొన్ని పరిస్థితుల నుండి బయటపడాలి. ప్రతి రూపాయిని మనం నిలబెట్టుకోవాలనే మీ ఆతృతకి మిమ్మల్ని రక్షించే దేవుడు వెంకటేశ్వర స్వామి. అందుకే వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేసుకుంటూ మానసిక శారీరకంగా ఆత్మవిశ్వాసంగా ఉండండి. తులారాశి వారికి కుంభ సంక్రమణం జరిగేంత వరకు, అంటే కుంభరాశిలో రవి వచ్చేంత వరకు చాలా అప్రమత్తంగా ఉండాలి. మకర రాశిలో ఉన్న రవి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రాశిచక్రంలో చంద్రుడు మినహాయించి, తృతీయంలో ఉన్నటువంటి రవి మినహాయించి మిగతా గ్రహాలన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. ముఖ్యంగా అర్ధాష్టమ శని తీవ్రత ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క శని తీవ్రత వల్ల వీరికి అనారోగ్య సమస్యలు, ఆ యొక్క రాశ్యాధిపతి వక్రించి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క ప్రభావ తీవ్రత కూడా వృశ్చిక రాశి వారి మీద అధికంగా పడుతుంది. అందువల్ల శివారాధన అధికంగా చేయండి ఈ శనివారం. ఈ శివారాధన వృశ్చిక రాశి వారు చేసి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి శనికి తిలతైలాభిషేకం చేయండి. దానివల్ల మీకు కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తీరి ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన అద్భుతమైన శుభమాలికా యోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు నుండి మొదలైంది.
ధనుస్సు రాశి వారికి 2013 ఫిబ్రవరి 6వ తారీఖు మొదలెట్టుకుంటే ఆ యొక్క 2013 నుండి ప్రతిరోజు కూడా దినదినగండంగా కష్టపడ్డారు. తర్వాత 2023 జనవరి 18 తర్వాత కుంభంలోకి శని వెళ్ళిన తర్వాత కొద్దిగా ఊపిరి పీల్చుకున్న తర్వాత మళ్ళీ గురుడు, శుక్రుడు, బుధుడు, రవి, కుజుడు అందరూ మళ్ళీ 2024 డిసెంబరు జనవరి దాకా ఇబ్బంది పెట్టారు, పండగ దాకా. ఇప్పుడు గ్రహాలన్నీ ఒక తాటి మీదకు వస్తున్నాయి. తాటి మీదకు వచ్చి ఈ ధనుస్సు రాశి వారిని అంబరాన్ని అంటేటువంటి సంబరాన్ని, ఆకాశాన్ని మించినటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాయి. ఇదంతా కేవలం గ్రహస్థితి ప్రభావమే ధనుస్సు రాశి వారికి. వీరు చేసిన పొరపాటు అంటూ ఏమీ లేదు. అందువల్ల ఇక నుండి ధనుస్సు రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల చక్కనైనటువంటి శుభ పరిణామాలు, బుధుడు మకరంలోకి వెళ్ళడం చాలా అద్భుతం. అందులో ఈ యొక్క చంద్రుడు కూడా మరి రాశిచక్రంలోకి వస్తున్నాడు. ఆ చంద్రుడు, సప్తమ కుజుడు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల ధనస్సు రాశి వారికి ప్రతి పనిలోనే కూడా శుభం జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి శుభాన్ని ఈరోజు ధనస్సు రాశి వారు చూడబోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ జన్మ రవిదోషంతో ఇబ్బంది పడుతూ చాలా తీవ్రతరమైనటువంటి పనులు అవ్వకుండా చాలా ఇబ్బంది పడుతూ శిరోవేదంతో ఉన్న మకర రాశి వారికి ఇప్పుడు జన్మ బుధదోషం వచ్చి బుధుడు అస్తంగత్వం పొందేటువంటి స్థితి ఏర్పడింది. అంటే బుధగ్రహం యొక్క అనుగ్రహం పూర్తిగా నశించిపోతోంది మకర రాశి వారికి. ఇది చెప్పుకోదగ్గ విషయం. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. మీకు ఏలినాటి శని ప్రభావం ఇంకొక 2 నెలలు ఉన్నప్పటికీ కూడా మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ఒక్క వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల శనికి తైలాభిషేకం అన్నాం. కానీ ఈ మకర రాశి వారికి, కర్కాటక రాశి వారికి శని యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతోంది. ఇది గమనించాలి ప్రతి ఒక్కరూ. అందువల్ల మీరు మకర రాశి వారు చక్కగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే మీకు అన్ని రకాలుగా శుభయోగాలు. శనివార నియమాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించండి, మీకు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి జాతకులకి మరి జన్మంలో ఉన్నటువంటి రాశిచక్రంలో ఉన్నటువంటి శని తీవ్రత పెరుగుతుంది. అందువల్ల శనికి తైలాభిషేకం చేయించండి. చక్కగా నల్ల నువ్వులతో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రద్వయ తాంబూలాన్ని బ్రాహ్మణ పండితుడికి దక్షిణగా ఇవ్వండి. గోసేవ చేయండి. ముఖ్యంగా గోసేవ చేసేటువంటి కుంభరాశి వారికి చాలా అద్భుతం. ఇప్పటిదాకా కుంభరాశి వారు మీరు ఏం మాట్లాడినా చెల్లుబడైంది. ఇక నుండి మీ యొక్క మాట తీరు విధానాన్ని మీ అంతట మీరే చాలా మార్చుకోవాలి. అవసరమైతే మౌనంగా ఉన్నా కూడా ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో పాటు ద్వాదశంలో రవిబుధుల కలయిక. అందువల్ల శ్రద్ధ అధికంగా పెట్టి వాయిదాల పర్వం కాకుండా చేసుకోగలిగితే మాత్రం కుంభరాశి వారికి అద్భుతమైన విజయావకాశాలు ఉన్నాయి. కొద్దిగా 90 రోజులు మీకు పరీక్షాకాలం ఉంటుంది. కుంభరాశి వారు జాగ్రత్తగా ప్రతి పనిలోనే సామరస్య ధోరణి వహించండి. కోపం తెచ్చుకోకుండా ఆరోగ్యవంతంగా ఐశ్వర్యవంతంగా ఉండడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి వారికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం రాజయోగాన్ని ఇస్తుంటే ఇక్కడ మీనరాశి వారికి బుధుడు మకర రాశిలోకి వెళ్ళి రాజయోగాన్ని ఇస్తున్నారు. వీరి ఆలోచన పటిమ ప్రపంచానికి ఆదర్శమవుతుంది మీనరాశి వారిది. అసలు చాలా విచిత్రం ఏంటంటే మీనరాశి వారి మాటల్ని ప్రపంచం వింటోందా అన్నట్టుగా ఉంటుంది ఇక్కడ ఉండి. అంత అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం. అర్ధాష్టమంలో కుజుడు, తృతీయంలో గురుడు, అలాగే ద్వాదశంలో శని శుక్రులు ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఏకాదశంలో రవిబుధులు ఇద్దరు చాలు. వీళ్ళిద్దరూ మొత్తం మిగిలిన గ్రహాలకి సమాధానం చెప్పగలిగేలాగా అద్భుతమైన వాచస్పతి యోగాన్ని ఈ యొక్క మీనరాశి వారికి మనోధైర్యాన్ని ఇస్తున్నారు. ఏలినాటి శని ప్రభావం ఉన్నది కావున ధనపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం కోసం శనికి తైలాభిషేకం చేయించుకోండి. నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేయండి. దీనివల్ల శనివార నియమం ఎంత అధికంగా చేస్తే మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు విన్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావ తీవ్రత మన శరీరం మీద ఏ ఏ అవయవాల మీద పడుతోంది, ఇది లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరికి ఉపకరించేటువంటి ప్రభావం, ఆ యొక్క పరిస్థితిని మీకు విశదీకరిస్తూ చాలా విశేషం. మన ఏ గ్రహం ఏ అవయవం మీద పడుతోందనేది శ్రద్ధగా వినండి. రవిగ్రహం మనిషి శరీరంలో తల, కళ్ళు, ఎముకల మీద, చంద్రుడు భావోద్వేగాలు మనస్సు మీద ప్రభావితం చేసే అంశాల మీద, బుధుడు చెవి, నాడీ వ్యవస్థ, చర్మము, ముఖము, థైరాయిడ్ సమస్య మీద, అంగారకుడు అంటే కుజుడు ప్రమాదాలు జరగడం, రక్తము, అలాగే ఆత్మవిశ్వాస లోపానికి సంబంధించిన కారణాల మీద, ఆ యొక్క బృహస్పతి గురుడు బాడీ ఫ్యాట్ అంటే కొవ్వు అధికమవ్వడం, అలాగే కాలేయము, గుండె, కణితి వ్యాధులు, జ్ఞాపక శక్తి క్షీణత ఇత్యాది అంశాల మీద, శుక్రుడు కిడ్నీలో రాళ్ళు, సంతానలేమి, యూరినరీ ఇన్ఫెక్షన్ అంటే యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది నరాలకు సంబంధించిన విధానం మీద, శని శరీరం బలహీనత పడడం, కాళ్ళు లాగడం, కీళ్ళు నొప్పులు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కండరాలు, దంతాలు, జుట్టు మీద, రాహువు క్యాన్సర్ లాంటి వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు, అల్సరు, కంటి శుక్లం మీద, నత్తిగా మాట్లాడడం ఇత్యాది అంశాల మీద, కేతువు కడుపు నొప్పి, శారీరక రహస్య వ్యాధుల మీద అధికంగా ఉంటుంది. అంటే మనకున్నటువంటి 9 గ్రహాలు ఆపాదమస్తకం మన శరీరం మీద పడుతున్నప్పుడు మనకు వచ్చేటువంటి వ్యాధి ఏ గ్రహం లోపంలో మన జాతక చక్రంలో ఉన్నది అని తెలుసుకుని చక్కనైనటువంటి ఆ యొక్క గ్రహశాంతి చేసుకుంటూ ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఆ యొక్క దానాది క్రతువులు, ఆ గ్రహానికి సంబంధించిన యజ్ఞయాగాది క్రతువులు ఈ పుష్యమాసంలో చేసుకుని సరైనటువంటి మార్గాన్ని మీరు ఎంచుకోగలిగితే మీకున్నటువంటి రుగ్మత పూర్తిగా తొలగిపోతుంది. ఇది లోక కళ్యాణార్థం. ఇలాంటి ఎన్నో ఎన్నో విషయాలు మన బ్రహ్మవాక్కులో తెలుసుకుంటూ ప్రతిరోజు కూడా కొత్త కొత్త విషయాన్ని ఇక నుండి చెప్పుకుంటూ మనందరం సుభిక్షంగా ఉండాలి, మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనందరం కూడా మన భరతఖండంలో ప్రథమ శ్రేణిగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ వెంకటేశ్వర స్వామి ఆరాధనతో మీ ఇల్లు కలకల్లాడాలని కోరుకుంటూ రేపు సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కోసం చక్కనైనటువంటి బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రాతకాలాన్ని కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.